అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. నేను మీ రాంభవన్ మాట్లాడుతున్నాను. చాలా రోజులుగా నా ఛానల్లో వీడియోస్ అన్నీ ఆగిపోయాయి. కొంచెం బిజీగా ఉండటం కారణంగా లైవ్ ఇవ్వలేకపోయాను, వీడియో చేయలేకపోయాను. ఇక నుంచి మళ్ళీ కంటిన్యూగా చేయటానికి ఇష్టపడుతున్నాను. ప్రియులారా, ఈ సమయంలో మనం నేర్చుకునేటువంటి అంశము, కులము కట్నము చూడకుండా వివాహం చేసుకోగలరా? వివాహం చేసుకోబోయే అబ్బాయిలకు అమ్మాయిలకు సమాజంలో కులాన్ని చూసి కట్నాన్ని చూసి వివాహం చేసుకునే వారికి ఈ పాఠం ఒక కనువిప్పు కలిగించేదిగా ఉండాలని ఈ సందేశం ద్వారా నేను మీ ముందు పెడుతున్నాను. కులము చూడకుండా కట్నం చూడకుండా వివాహం చేసుకోగలరా? అసలు కులం అనేది ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరు పెట్టారు? దేవుడు ఏమన్నా కులాన్ని స్థాపించాడా? లేదండి, దేవుడు కులాన్ని స్థాపించలేదు. కులం అనేది వృత్తిని బట్టి వచ్చింది. ఆయా ప్రాంతాలలో మనుషుల జీవన శైలి, జీవన విధానం, వారు బ్రతికే బ్రతుకు విధానాన్ని బట్టి కులం అనేది మనిషి తన స్వార్థ ప్రయోజనాల కోసం సృష్టించాడు. కులాన్ని దేవుడు సృష్టించలేదండి, కులాన్ని మనిషి సృష్టించుకున్నాడు. నువ్వు ఫలాని పని చేస్తున్నావు, ఫలాని కులం. నువ్వు ఫలాని పని చేస్తున్నావు, నువ్వు ఫలాని కులం. ఇలాంటి భావజాలాన్ని పనిని బట్టి కులాన్ని సమాజం సమాజంలో కొందరు నిర్ణయించారు తప్ప అది దేవుడు వలన కలిగింది కాదు. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి మనం ఏ కులము అని మనం ఆలోచించినప్పుడు లూకాసు వార్త మూడో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో మన తండ్రిని గురించి రాయబడిన మాట, ఆదాము దేవుని కుమారుడు అని రాయబడింది. మరి ఇంతకీ ఆదాముది ఏ కులమో మీరు చెప్పండి. అదే మన కులం. ఆదాముది ఏ కులమో మీరు చెప్పగలరా? ఆదాము ఎవరికి పుట్టారో మీరు చెప్పగలరా? దేవుడికి పుట్టాడని బైబిల్ చెబుతుంది. దేవుడికి పుట్టాడని బైబిల్ చెప్పినప్పుడు మరి ఆ దేవుడు ఆదామును కన్న ఆ దేవుడిది ఏ కులం? ఆ దేవుడిది ఏ కులం? ఆయనది ఏ కులమో ఆదాముది అదే కులం, ఆదాము ద్వారా వచ్చిన వారందరిది అదే కులం. కాబట్టి కులాన్ని దేవుడు స్థాపించలేదండి. మన తండ్రి రాజు, రాజు అయిన మంది రాజుల వంశము. ఒక రకంగా మాట్లాడుకోవాలంటే దేవుడు రాజు గనుక, ఆయన కుమారుడైన ఆదాము రాజు గనుక ఏలటానికే కదండి వీటన్నిటిని ఏలాలి అని దీవించాడు కదా. అంటే రాజనే కదా అర్థం. ఏలిక చేసేవారు రాజులే కదా. రాజుల వంశం అండి. మన తండ్రి రాజండి, మన తండ్రి రాజండి, మనందరం రాజులమండి. రాజులైన యాజక సమూహము అని సర్టిఫై చేశాడండి దేవుడు. కులం లేనిది క్రైస్తవ్యం. లోకంలో ఉన్నటువంటి రంపు, ఈ సమాజాన్ని ఇంకా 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 దిగజార్చేటువంటి ఈ కులాలు ఏమండి, ఈ కట్నాలు సమాజాన్ని ఇంకా దిగజారుస్తున్నాయండి, ఎదగకోకుండా చేస్తున్నాయండి. కాబట్టి కులం అనేటువంటి కుళ్ళును కడిగేసింది బైబిల్. అసలు కులాన్ని సపోర్ట్ చేయట్లేదు బైబిల్, కులాన్ని వ్యతిరేకిస్తుంది బైబిల్. క్రైస్తవుడిగా మారిన వాడికి కులం లేదు. మీరు క్రీస్తులోనికి బాప్తిసం పొందారు, క్రైస్తవులు. అందులో యూదుడని, గ్రీకు దేశస్థుడని, స్త్రీ అని, పురుషుడని భేదము లేదు అని అన్నదంటే కులాల కుళ్ళును కడిగేసింది బైబిల్. కుల కుళ్ళును శుద్ధి చేసేసింది, కులమే లేకోకుండా చేసింది బైబిల్. ఇక మనం ఆలోచించినప్పుడు కులాన్ని ఆలోచించి వివాహం చేసుకోకూడదు. కులం దేనికి? అదే పెద్ద డిగ్రీనా? డిగ్రీనా? ఈరోజు చాలామంది ఉన్నత కులాలలో ఉన్నవారు ఉన్నారు. అది కొత్త గొప్ప డిగ్రీలాగా, అదిదో పెద్ద స్థాయిలాగా ఫీల్ అయిపోతుంటారు. మనమంతా ఒక తండ్రి పిల్లలు అండి, ఒక తండ్రి పిల్లలు అండి. కాబట్టి కులాన్ని పక్కన పెట్టాలి, కులాన్ని పక్కన పెట్టాలి, బైబిల్ను చూడాలి. బైబిల్ దేవుడు చెప్పిన దాన్ని ప్రామాణికంగా తీసుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లలు, మీరందరూ నా పిల్లలు, నా పిల్లలు అన్నారు దేవుడు. ఆలోచించండి. ఇక మనం కట్నాన్ని ఆశించి వివాహం చేసుకోవచ్చా? వివాహం చేసుకోవచ్చా? మీరు చేసుకోగలరా? కులాన్ని కట్నాన్ని చూడకోకుండా వివాహం చేసుకోవాలా? చేసుకోవాలి. బైబిల్లో కట్నం తీసుకోమని ఎక్కడా లేదండి, ఎక్కడా లేదండి. ఎదురు కట్నం ఇచ్చినట్టు బైబిల్లో ఆధారమే తప్ప కట్నం ఇచ్చినట్టు ఎక్కడ లేదండి, కట్నం ఇచ్చినట్టు ఎక్కడ లేదండి. ఏమండి, ఒక అమ్మాయిని ఒక అబ్బాయికి ఇస్తున్నారు అంటే దాని వెనకాల ఇటు ఇటు అబ్బాయి తరపున కొంతమంది, అమ్మాయి తరపున కొంతమంది, ఆ వివాహాన్ని కుదిర్చడానికి ఒక వ్యక్తి, పెళ్లి చేసే ఒక వ్యక్తి, ఇరుపక్షాల పెద్దలు, వీళ్ళిద్దరిని కలపటానికి కనపడుతుంటారు. కానీ తెర వెనకాల వివాహాన్ని జరిగించే కర్త ఎవరు తెలుసా అండి? దేవుడు. దేవుడు జతపరిచిన వారిని అని మత్తయి సువార్తలో ఉంది, మార్కు సువార్తలో ఉంది. ఈరోజు ఒక వ్యక్తికి వివాహం అయింది అంటే దాని వెనకాల దేవుడున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు వారిని జత చేస్తున్నాడు. చూడండి, సామెతల గ్రంథంలో మంచి మాట మీకు నేను చూపిస్తాను. సామెతల గ్రంథము మనం చూడగలిగితే సామెతలు పంతొమ్మిది పద్నాలుగులో సామెతలు పంతొమ్మిది పద్నాలుగులో గృహమును విత్తమును పితరులిచ్చు స్వాస్థ్యమును సుబుద్ధిగల భార్య యెహోవా యొక్క దానము.
నీకు వివాహం అయిందంటే నీకు దానంగా దేవుడు ఇస్తున్నాడు, దానంగా ఇస్తున్నాడు. దేవుడు చేసే దానాలలో సుబుద్ధి గల భార్య కూడా ఒకరు. నువ్వు వివాహం చేసుకున్న అమ్మాయి దేవుడిచ్చిన దానం, ఆయనిచ్చాడు నీకు, ఆయనిచ్చాడు. ఆయన ఇస్తుంటే ఇందులో కట్నం ప్రాధాన్యత ఏంటి? అసలు కట్నం ఆశించటం ఏంటి చెప్పండి? కట్నం ఆశించటం ఏంటి చెప్పండి? అదే అంటున్నాడు, గృహము, విత్తము, పితరుల ద్వారా తల్లిదండ్రుల ద్వారా వచ్చే ఆస్తి, స్వాస్థ్యము అంటే ఆస్తి, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. దేవుడు మనకి దానాలు ఇస్తున్నాడు, ఇంటిని దానంగా ఇస్తున్నాడు, పితరుల స్వాస్థ్యాన్ని దానంగా ఇస్తున్నాడు, విత్తమును దానంగా ఇస్తున్నాడు, భార్యను దానముగా ఇస్తున్నాడు. ఆయన నీకు కన్యాదానం చేసేది, ఒక కన్యను దానం చేస్తున్నాడు నీకు ఆయన, దాన్నే కన్యాదానము అంటారు. యెహోవా యెహోవా అయ్యా నీ వివాహానికి వెనకాలన్నది ఇంత మోరల్ వాల్యూస్, ఇంత విలువైనటువంటి మాటలు బైబిల్ గ్రంథంలో ఉంటే కులాన్ని కట్నాన్ని చూడటం అది అది నిజంగా మనల్ని మనం తక్కువ చేసుకోవటమే, మనల్ని మనం తక్కువ చేసుకోవటమే. బైబిల్లో కట్నం తీసుకోమని ఎక్కడ లేదండి. కట్నం ఇచ్చినట్టుగా ఉంది, ఎదురిచ్చి చేసుకున్నట్లుగా ఉంది. పాత నిబంధన గ్రంథంలో ఆ ఆచారం లేదంటే ఆ పద్ధతి నడిచింది. ఎదురిచ్చి ఎదురిచ్చి వివాహం చేసుకున్నట్టుగా బైబిల్లో మనకి కనపడుతుందండి. ఆదికాండము ఇరవై నాలుగో అధ్యాయము, ఆదికాండము ఇరవై నాలుగో అధ్యాయాన్ని మనం చూస్తే యాభై మూడో వచనము చూడండి. అబ్రహాము తన కుమారుడికి వివాహం చేయాలనుకున్నాడు, ఇస్సాకుకి. ఇస్సాకుకి వివాహం చేయాలనుకున్నప్పుడు తన పనివారిలో ముఖ్యమైన వ్యక్తిని పిలిచి, ఇదిగో నా బంధువులలో నా బంధువుల దగ్గరికి వెళ్ళి నా కుమారుడి కోసం ఒక కుమార్తెను తీసుకురండి అని చెప్తున్నాడండి. అంత మంచి తండ్రి. అలా పంపించాడు తన పనివారిని. పంపించి అక్కడికి వెళ్ళి మాట్లాడేసి, లాబానుతో మాట్లాడేసి అతని సోదరి అయినటువంటి రిబ్కాను తీసుకొని వస్తారండి. తీసుకొని వచ్చిన సందర్భంలో తీసుకొని రావటానికి మునుపు అక్కడ ఏం జరిగిందో బైబిల్ గ్రంథంలో ఇప్పుడు మనం చదువుకుందాం. చూడండి, ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయం యాభై రెండో వచనం, యాభై మూడో వచనం. అబ్రహాము సేవకుడు వారి మాటలు విని యెహోవాకు సాష్టాంగ నమస్కారము చేసెను. తర్వాత ఆ సేవకుడు వెండి నగలను బంగారములను వస్త్రములను నగలు వస్త్రములను తీసి రిబ్కాకు ఇచ్చెను. మరియు అతడు ఆమె సోదరిని తల్లికిని వెలగల వస్త్రములు ఇచ్చెను అని చూడండి. అబ్రహాం చూడండి, తన కుమారుడికి వివాహం చేయాలనుకున్నప్పుడు పనివారికి ఎన్నిటినో బంగారాన్ని, వస్త్రాలను, ఆభరణాలను ఇచ్చి, వస్త్రాలను ఇచ్చి పంపించేశాడు అక్కడికి. ఇవి వాళ్ళకి సబ్మిట్ చేసి, ఇవి వాళ్ళకి సమర్పించేసి మీరు అమ్మాయిని తీసుకోరండి అంటే, బైబిల్ మనం చూస్తున్నప్పుడు అబ్బాయి వాళ్ళే అమ్మాయి వాళ్ళకి ఇచ్చి మరీ వివాహం చేసుకుంటున్న సందర్భం మనకి బైబిల్లో ఒకటి కనపడుతుంది, ఒకటి కనపడుతుంది. రెండో సందర్భాన్ని మనం చూడగలిగితే ఇదే ఆదికాండములో ముప్పై నాలుగో అధ్యాయంలో ఒక సందర్భం రాయబడి ఉంది. ముప్పై నాలుగో అధ్యాయం ఆదికాండము చూద్దాం. ఏమండి, లేయా యాకోబునకు కనిన కుమార్తె అయిన దీనా. యాకోబుకి ఒకే ఒక్క కుమార్తె ఉంది, పన్నెండు మంది మగబిడ్డలు, ఒక కుమార్తె దీనా. ఓకే, ఆ దేశం ఆ దేశమును చూడటానికి వెళ్ళారు. ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ దేశాన్ని చూడటానికి వెళ్ళారు. ఆ దేశము నేలినటువంటి హివ్వీయుడైనటువంటి హమోరు కుమారుడైన షెకెము ఆమెను చూచి ఆమెను పట్టుకుని ఆమెను బలవంతం చేసి శయనించేశాడు. ఏమండి, ఎంతైనా పొరుగురు వెళ్ళినప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మనది కాని దేశం, మనది కాని ప్రాంతానికి వెళ్ళినప్పుడు కొన్ని జాగ్రత్తలు అవసరం. దీనాకి ఆ దేశాన్ని, ఆ ప్రాంతాన్ని చూడాలనిపించింది. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి తల్లిదండ్రులను, అన్నదమ్ములను విడిచి మొత్తానికి తనతో పాటు కొందరు తీసుకుని మొత్తానికి వెళ్ళినట్టుగా మనకు అర్థమవుతుంది. అప్పుడు ఆ దేశాన్ని ఏలేటువంటి ఆ రాజకుమారుడు, లేదంటే ఆ దేశానికి పెద్దగా ఉన్నటువంటి హివ్వీయుడైనటువంటి హమోరు కుమారుడకు షెకెము ఆమెను చూసి మోహించి ఆమెను బలవంతం చేసేసి ఆవిడతో శయనించేశాడు. ఇది ఆ దేశంలో జరిగినటువంటి ఒక దుష్కార్యంగా మనం చెప్పుకోవాలి. అయితే అతడి మనసు మూడవచనం ఆమెను ఆమెతో శయనించి ఆమెను అవమానపరిచాడు. అతని మనసు యాకోబు కుమార్తె అయిన దీన మీదనే ఉండెను. అతడు ఆ చిన్నదానిని ప్రేమించి ఆమెకు ప్రతిగా మాట్లాడి ఆ చిన్నదానిని ఈ చిన్నదాని నాకు పెళ్లి చేయమని తన తండ్రి అయినటువంటి హామోరుని అడిగెను. ఆ తన కుమార్తెను అతడు చెరిపినని యాకోబు విని తన కుమారులు పశువులతో పొలములో ఉండినందున వారు వచ్చు వరకు ఊరకుండెను. షెకెము తండ్రి అయినటువంటి హమోరు యాకోబుతో మాట్లాడుటకు అతని యొద్దకు వచ్చెను. మరియు యాకోబు కుమారుల సంగతి విని పొలములోనే పొలములో నుండి వచ్చిరి అని ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాం. మొత్తానికి ఆ షెకెము, హమోరు కుమారుడైన షెకెము ఆవిడతో శయనించి ఆమెను అవమానించటమే కాదు, ఆవిడ నాకు కావాలి, నేను పెళ్లి చేసుకుంటానని తండ్రితో చెబితే తండ్రి వచ్చి యాకోబుతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు.
జరిగిన సందర్భం ఇది. ఏమండి, తొమ్మిది నుంచి మనం పన్నెండు చదువుకుందాం. మీ పిల్లలు మాకిచ్చి మాకిచ్చి మా పిల్లలను మీరు పుచ్చుకుని మాతో వెయ్యి మంది మా మధ్య నివసించుడి అని నివ హివ్వీడైనటువంటి హివ్వీడైన హామోరు వచ్చి యాకోబుతో చెప్తున్నాడు. అయ్యా, మా అబ్బాయి మీ అమ్మాయిని ఇష్టపడ్డాడు, మా అమ్మాయిని మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇచ్చేసేయండి, దానికి ప్రతిగా దానికి ప్రతిగా మీ పిల్లలు మీ మీ అమ్మాయిని మాకివ్వటమే కాదు, మా అబ్బాయిలను కూడా మా అమ్మాయిలు కూడా మీకు ఇస్తాము, ఇలా ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉందాము అని ప్రారంభ మాటల్లో చెప్తున్నాడు. ఈ దేశం ఎదుట ఉన్నది, ఇందులో మీరు మీరు నివసించి వ్యాపారం చేసి ఆస్తి సంపాదించుకుని చెప్పెను. మరియు షెకెము, మీ కటాక్షము నా మీద రానివ్వుడి, మీరేమి అడుగుదురో అది మీకు ఇచ్చేదను. ఓలి ఓలియు కట్నము ఎంతైనా అడుగుడి, మీరు మీరు అడిగినంత ఇచ్చేదము. మీరు ఈ చిన్న ఈ చిన్నదాని నాకు ఇయ్యుడని ఆమె తండ్రితో ఆమె సహోదరులతోనూ చెప్పాను. చూసారా, హమోరు చూడండి ఏం చేస్తున్నాడు. మా అబ్బాయికి మీ అమ్మాయి బాగా నచ్చేసింది అయ్యా, ఇచ్చేయండి, అవసరమైతే మేము ఎదురిచ్చేస్తాం కట్నం, మీకేం కావాలంటే ఇది ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం అంటున్నాడు చూడండి. ఓలియు కట్నము ఎంతైనా ఇచ్చేద్దాం. ఇప్పుడు మనం అనుకునే భాషలో ఎదురు కట్నం ఇస్తున్నట్టుగా ఉంది. అబ్బాయి వాళ్ళకి అబ్బాయి వాళ్ళే అమ్మాయి వాళ్ళకి ఇస్తున్నట్టుగా కనపడుతుంది. ఏమంటే మీకు కట్నం ఇచ్చేస్తామన్న మాట హామోరు హామోరు ఎలా మాట్లాడగలిగారు మీరు ఆలోచించండి. అంటే ఆ రోజుల్లో అదే నడిచిందని మనకు అర్థం కావాలి. అదే నడిచింది. బాగా ఉన్నవాడైతే ఎక్కువ ఇస్తాడు, బాగా లే లే అంతో ఇంతో ఉన్న తక్కువ ఉన్నవాడైతే వాడుకున్న దాంట్లో ఇచ్చేస్తాడు. ఇప్పుడు కూడా అమ్మాయిలకి పెళ్లి చేయాలనుకున్నప్పుడు తండ్రి యొక్క స్థాయి స్థితిని బట్టి తనకు ఎంత ఇవ్వగలిగితే అంత ఆ కట్నం రూపంలో పిల్లలకి ఇచ్చి అబ్బాయిలకి ఇచ్చి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. ఆ రోజులు చూడండి, ఆ రోజుల్లో ఎదురిచ్చినట్టుగా మనకు కనపడుతుంది. అబ్బాయిలకే అబ్బాయి వాళ్ళ అమ్మాయి వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేసుకుంటున్నట్టుగా కనపడుతుంది. బహుమానాలు ఇచ్చి, బంగారం ఇచ్చి, వెండి ఇచ్చి, వస్త్రాలు ఇచ్చి, కట్నం ఇచ్చి, ఇలాంటి ఒక ఆచారం లేదంటే ఒక పద్ధతి ఆ రోజుల్లో నడిచింది చూడండి. కాబట్టి ఇలాంటి సందర్భాలు బైబిల్లో మనకు కనపడుతున్నాయి. కానీ కట్నం తీసుకోండి, కట్నం తీసుకోండి అని బైబిల్లో ఎక్కడా కనపడదు. మనం బైబిల్ అంతటిని ఓరల్గా ఆలోచించినప్పుడు, డెప్త్గా ఆలోచించినప్పుడు, ఒక కుమార్తెను దేవుడిస్తున్నాడు కనుక దేవుడిచ్చేటువంటి అమ్మాయికి ఈ కట్నాన్ని నాశనం చేసుకోవటం అనేది ఒక దురాచారం, ఒక దుర్మార్గమైన కార్యం.
ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ వాళ్ళు ఏదైనా ఇష్టపూర్తిగా, అమ్మాయి వాళ్ళు ఏదైనా ఇష్టపూర్తిగా ఇచ్చారనుకోండి, ఇష్టపూర్తిగా ఇచ్చారనుకోండి తీసుకోవచ్చు. బలవంతం ఏంటి మళ్ళీ, బలవంతం ఏంటి? అబ్బాయికైనా అమ్మాయికైనా తండ్రి ఆస్తిలో సమాన వాటా ఉంటుంది. అది బైబిల్ కూడా చెప్పింది, బైబిల్ కూడా చెప్పింది. ఒక తండ్రికి అమ్మాయిలే ఉన్నారు, మరి ఆస్తి ఎవరు అనుభవించాలి? అమ్మాయిలే అనుభవించాలి. ఒక తండ్రికి అబ్బాయిలు అమ్మాయిలు ఉన్నారు, ఆస్తి అంతా ఎవరు అనుభవించాలి? అబ్బాయిలు అమ్మాయిలు సమానంగా అనుభవ హక్కుదారులు, సమానమైన వాటా ఉంది, బైబిల్లో ఉన్నది అది. కాబట్టి ఉన్న దాంట్లో ఒకవేళ ఏదైనా ఇష్టపూర్తిగా అమ్మాయి చేసుకునే వారికి అందిస్తే అది వేరే విషయం. అది ఇంటర్నల్గా మీకు వారికి మధ్య ఇంటర్నల్గా ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో జరిగేది. అది బైబిల్ మనం అది బైబిల్లో అది ఎక్కడ రాయబడి ఉండలేదు, అది మన మధ్య ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో జరిగేది. కానీ కట్నం ఆశించటం అనేది ఒక నేరంగానే మనం పరిగణించాలి, అది ఒక తప్పుడు కార్యక్రమంగానే మనం పరి పరిగణించాలి. కూతుర్ని కని పెంచి పెద్ద చేసి ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు ఎంత ప్రేమతో పాటు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ప్రేమ అంటే తల్లి కనుక తండ్రి కనుక ప్రేమిస్తారు, మిగతావన్నీ ఇంత చేసి వారి కుమార్తెను పెంచి పెద్ద చేసి మంచి బుద్ధులు నేర్పించి చివరికి ఒక అబ్బాయి చేతిలో పెట్టేటప్పుడు ఏమండి, వాళ్ళు ఇవ్వటమే, అమ్మాయి అబ్బాయి వాళ్ళు ఇచ్చి చేసుకోవటమే న్యాయం అనిపిస్తుంది, ఒక రకంగా న్యాయం అనిపిస్తుంది. ఇలా వదిలేసి తల్లిది అమ్మా నాన్నని విడిచిపెట్టి నీ దగ్గరకు వచ్చి నీతో జీవితాన్ని పంచుకుని నువ్వే జీవితం అనుకుని ఇంతగా ఒక త్యాగశీలిలాగా కనపడుతుంటే స్త్రీమూర్తిని కట్నంతో అవమానించటం ఒక సమాజంలో జరుగుతున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కార్యక్రమం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. కాబట్టి అబ్బాయికి అమ్మాయికి మధ్య ఈ లావాదేవీలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమాజంలో ఏమంటే రూపుమాపే కార్యక్రమాలు చాలామంది చేసుకుంటూ వచ్చారంటే కొంతమంది ప్రయత్నించారు, వారిని అభినందించాలి, మనం అభినందించాలి. బైబిల్లో మాట చూపిస్తాను చూడండి, ఏమని రాయబడి ఉందో ఇర్మియా గ్రంథంలో ఇరవై తొమ్మిదో అధ్యాయం, ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఐదు ఆరు వచనాలు చూడండి. ఇక్కడ ఏమంటున్నాడు? ఐదు ఆరు వచనాలలో, ఇండ్లు కట్టుకుని వాటిలో నివసించుడి, తోటలు నాటి వాటి ఫలమును అనుభవించుడి, పెళ్లిళ్ళు చేసుకుని కుమారులను కుమార్తెలను కనుడి, అక్కడ ఏమీ మీకు తక్కువ లేకుండా అభివృద్ధి పొందుటకై మీరు వారు కుమార్తెలను కుమార్తెలను కనునట్లు, కుమారులను కుమార్తెలను కనునట్లు, కుమార్తెలకును కుమా కుమారులకు పెళ్లిళ్ళు చేయుడి, మీ కుమార్తెలకు పురుషులు సంపాదించుకోండి, పురుషులు సంపాదించుకోండి. ఒక తండ్రికి అందరు అమ్మాయిలనే అమ్మాయిలే ఉంటారు.
ఒక తండ్రికి ఆడపిల్లలు అందరూ. ఈ తండ్రి ఏం చేయాలి? కుమారులు సంపాదించుకోవాలి, కుమారులు సంపాదించుకోవాలి. కుమారులు సంపాదించుకుంటే ఈ తండ్రి కుమారులు సంపాదించుకున్నటువంటి ఈ ఆడపిల్ల తండ్రి ఆస్తి ఏదైతే ఉంటుందో అది తన ఇష్టపూర్తిగా తన అల్లుడికి దానం ఇవ్వచ్చు, ఇష్టపూర్తిగా ఇవ్వచ్చు. అంతేగాని పెళ్లి కాక మునుపే, వారి యొక్క అల్లుడు కాక మునుపే అల్లుడైనా కుమారుడైనా సమానంగా మనం చూడాలి. అల్లుడైనా కుమారుడైనా పదాలే వేరు, కానీ ఏమండి అదే భావజాలానికి వస్తుందంటే కొడుకుతో సమానం అల్లుడు కూడా, కొడుకుతో సమానం అల్లుడు కూడా. కాబట్టి అల్లుడైన తర్వాత, అల్లుడుగా సంపాదించు కుమారుడుగా అల్లుడిని సంపాదించుకున్న తర్వాత తర్వాత తన ఆ అల్లుడిని సంపాదించుకున్న తండ్రి దగ్గర ఏదైనా ఉంటే తన దగ్గర ఇష్టపూర్తిగా ఇస్తే తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ కుమార్తెకు తన ఆస్తిలో తండ్రి దాంట్లో పితరుల స్వాస్థ్యాన్ని భాగంగా ఇవ్వాలిగా. ఆ భాగంగా ఇచ్చేటప్పుడు తన కూతురికి తన అల్లుడికి ఇచ్చేయచ్చు. అది ఒక మెచ్యూర్ అండర్స్టాండింగ్తో జరిగేది. అది బైబిల్ సమర్థిస్తుంది. అంతే తప్ప పితరులు ఇచ్చే స్వాస్థ్యాన్ని ఆస్తిగా స్వీకరించే ఒక అవకాశం ఉంది. ఒక అల్లుడు కుమారుడుగా మా అంటే కూతురును చేసుకొని కూతురును చేసుకుని అల్లుడుగా మారిన తర్వాత, అంతేగాని ముందే సంతలో పశువుల్ని బేరాలు పెట్టినట్టుగా ముందే బేరాలు పెట్టేసేసి ముందే అన్ని చేసేసి ఏదో సమాజంలో ఎన్ని దుర్మార్గమైన కార్యక్రమాలు జరుగుతున్నాయండి. కట్నం ఆశించటం కూడా ఒక ఒక సాంఘిక చర్య, సమాజంలో ఒక దుర్మార్గమైన కార్యక్రమం. పోయి మన దేవుని పిల్లలారా, ఈ కులాలను చూడటము, కట్నాలు ఆశించటం సమాజం వెనకబడిన తనానికి ఒక నిదర్శనం, నిదర్శనం, నిదర్శనం. ఆలోచించండి. కాబట్టి కట్నం ఆశించకండి, కులాన్ని చూడకండి. మంచి సుబుద్ధి కలిగిన అమ్మాయి ఎక్కడుందో చూడండి, వివాహం చేసుకోండి. వాళ్ళు ఏదైనా ఇష్టపూర్తిగా ఇస్తే కోటండి. అంతే తప్ప కావాలి కావాలి అని డిమాండ్ చేస్తే అది దేవుడికి నచ్చదు, అది దేవుడికి నచ్చదు. మన కష్టం కానిది ఏది మనం అనుభవించే అవకాశం కూడా ఉండకపోవచ్చు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. Okay, thank you.